రేపు మేము మా ఫ్యామిలీతో కలిసి ఉజ్జయిని మహానగరానికి వెళ్తున్నాం. అక్కడ ఉజ్జయిని మహాకాళేశ్వరుణ్ణి, అలాగే ఉజ్జయిని మహాకాళీమాతను, హరిసిద్ధి మాతను, అలాగే కాలభైరవుణ్ణి, బడా గణేష్ పేరిట ఉన్న గణపతిని, ఆ శుక్రా నది ఒడ్డునే ఉన్న ఆ మహాకాళేశ్వర దర్శనం కోసం రేపు మేము వెళ్ళటం జరుగుతుంది. అయితే ఈ మహాకాళేశ్వరుని దర్శనం ఎప్పుడో చేసుకోవాల్సింది, అంటే పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనం ఏవైతే ఉందో అది ఎప్పటికో ఎప్పుడో మాది పూర్తి అయిపోవాల్సింది. కానీ మేము ఎక్కడ దైవ దర్శనం చేసినా కుటుంబ సమేతంగా వెళ్ళాలనే ఆ లక్ష్యం ఏదైతే ఉన్నదో దానివల్ల ఇప్పటి వరకు నేను ఏ గుడికి ఒంటరిగా వెళ్ళిన పరిస్థితులు కనపడలేదు. కాబట్టి ఈ జ్యోతిర్లింగాలని దర్శించుకోవడం, ఇది ఆరో జ్యోతిర్లింగం మేము మేము దర్శించుకోబోయే జ్యోతిర్లింగం. కాబట్టి ఇంతటి అద్భుతమైన నగరం, అంటే కాశీని అతి పురాతనమైన నగరంగా చెప్పుకుంటారు. అలాగే అంతటి మహత్యాన్ని సంతరించుకున్న నగరం కూడా విక్రమాదిత్యుడు పాలించిన నగరమైన ఉజ్జయిని నగరం కూడా అంతే పురాతనమైనది, అంత శక్తివంతమైన నగరం. అలాంటి మహాకాళేశ్వరుని దర్శనం కోసం మేము రేపు ఇక్కడ నుండి బయలుదేరుతున్నాం. ఎల్లుండి మంగళవారం అక్కడ కుజుడు ఆ భూమి మీద జన్మించిన మొట్టమొదటి స్థలం ఏదైతే ఉన్నదో అది ఉజ్జయిని నగరంలో ఉంది. అక్కడ మంగళేశ్వర మహాదేవు టెంపుల్లో పూజను చేయించి అక్కడ నదిలో, శుక్రా నదిలో ఉన్న కుజుడు, ఆ కుజ దర్శనం కూడా చేసుకొని ఆ మిమ్మల్ని తిరిగి వడోదరాకు వస్తాం. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం, శ్రీకృష్ణ పరమాత్ముడు గురువు దగ్గర శిక్ష నేర్చుకున్న ఆ గొప్ప నగరం కూడా ఉజ్జయిని నగరం. కాబట్టి అలాంటి నగరానికి వెళ్ళి మేము ధన్యులం అవుతామని తెలియజేసుకుంటున్నాం. అలాగే మీరు కూడా తప్పకుండా ఉజ్జయిని నగరం వచ్చి ఇంతటి మహత్యాన్ని సంతరించుకున్న ఈ నగరాన్ని చూసి తరించండి, అలాగే ధన్యులుగా అవ్వండి. జై మహాకాల్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.